శ్రీమాత్రే నమః అండి. ఇప్పుడు నేను చెప్పబోతున్న క్షేత్రం ఏదైతే ఉందో అది ప్రపంచంలో ఎక్కడా లేదని నేను అనుకుంటున్నానండి. ఎందుకు అంటే మామూలుగా కొన్ని దేవతలు, కొన్ని దేవుళ్ళు ఏ క్షేత్రాలు ఏంటి అంటే గుహలో ఉంటాయి, కొన్ని దేవుళ్ళు నీటిలో ఉంటాయి. కానీ ఇక్కడ గుహలోనే నిత్యం నీటి ప్రవాహం జరుగుతూ ఉంటుంది. ఆ నీటి ప్రవాహం గుండానే మనం లోపలికి వెళ్ళాలి దైవ దర్శనానికి. ఇలాంటి గుడి మాత్రం ఎక్కడా లేదండి. ఎందుకు అంటే రెండూ కలగలిసింది, అంటే గుహ ప్లస్ నీరు రెండూ కలిసి ఉంది కాబట్టి నేను ప్రపంచంలో ఇలాంటిది ఎక్కడా లేదు అని అన్నానండి. మిగతా తెలిసిన వారికి అయితే నేను ఏ గుడి గురించి చెప్తున్నానో ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుందండి. తెలియని వారి కోసం అయితే వీడియో మొత్తం చూడండి. వీడియో ఎండింగ్లో నేను ఈ గుడి ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అన్ని డీటెయిల్స్ క్లియర్గా మీకు చెప్తానండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే హైదరాబాద్ నుంచి మనకి 140 కిలోమీటర్ల దూరంలో దాదాపు 3 గంటలు పడుతుంది. మనం మధ్య మధ్యలో ఎక్కడైనా బ్రేక్ తీసుకోవడం, రెస్ట్ తీసుకోవడం, లేదా కొంచెం టిఫిన్ చేయడం అలా ఉంటే 3.5 గంటలు 4 గంటల లోపు మన ప్రయాణం సాగుతుందండి. ఇలా మనం 4 గంటల ప్రయాణం కానీ లేదా 3-3.5 గంటల ప్రయాణం చేసిన తర్వాత మనకి ఏమో ఒక 2.5 గంటల ప్రయాణం అయిన తర్వాత బిదర్ ఎంట్రన్స్ వస్తుందండి. మామూలుగా మనం ఏంటి అంటే బాంబే హైవేలో వెళ్తున్నప్పుడు బిదర్ అని పక్కన మనకి రైట్ సైడ్లో కనపడుతుందండి. ఈ బిదర్లో హైవే నుంచి రైట్కి మనం లోపలికి టర్న్ అయినప్పుడు అక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళినట్టయితే అక్కడ ఎవరిని అడిగినా కూడా చెప్తారు మీకు. రైట్ టర్న్ అయిన తర్వాత ఒకే రోడ్ అండి, ఇంకా వేరే మార్చాల్సిన అవసరం లేదండి. మీకు అక్కడ దాదాపు ఆ మధ్యలో వెళ్తున్నప్పుడు చాలా గుళ్ళు కూడా కనిపిస్తూ ఉంటాయండి, చిన్న చిన్నవి. ఇంకొక విశేషం ఏమిటి అంటే ఇక్కడ మీకు అన్ని రాతితో కట్టిన ఇళ్ళు మాత్రమే కనపడతాయండి. ఆ రాతి కూడా ఎలా ఉంటుందంటే డిఫరెంట్ అండి. ఎరుపు రంగు రాళ్ళు మట్టితో కూడి ఉంటుందండి అక్కడంతా. అంటే తాండూరు ఏరియా, బిదర్ ఈ సైడ్ మొత్తం అలాగే ఉంటాయండి. ఇక మనం గుడి విషయానికి వచ్చినట్టయితే గుడి ప్రవేశం ఎలా ఉంటుంది అంటే ఇంతకుముందు అయితే అసలు ఎలాంటి డెవలప్మెంట్లు లేవండి. మేము చాలా ఏళ్ళ నుంచి వెళ్తున్నాము. అప్పుడు ఇక్కడ మెట్లు కానీ ఇవన్నీ ఏవీ లేవండి గుడికి. ఈ పైన షెడ్ వేయడం కానీ ఏవీ లేవు. డైరెక్ట్ గుడి దగ్గరికి రావడం, ఆ గుడి దగ్గర నుంచి లోపలికి ఎంటర్ అవ్వడం అది మాత్రమే ఉండేదండి. తర్వాత కరోనాకి ముందు అనుకుంటా 2018-17లో ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు కన్స్ట్రక్షన్ నడిచిందండి. ఆ కన్స్ట్రక్షన్ వల్ల గుళ్ళోకి ఎంట్రన్స్ కూడా ఉండేది కాదండి. మేము అప్పుడు తెలియక వెళ్ళాం కానీ బయటే దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి రావాల్సిన పరిస్థితి కూడా ఏర్పడిందండి. ఆ కన్స్ట్రక్షన్ టైంలోనే వీళ్ళు ఏం చేశారు అంటే, అంతకుముందు ఏంటంటే నీటిలో మనము నడుస్తున్నప్పుడు కింద రాళ్ళు అసలు వింత వింతవి కాళ్ళకి గుచ్చుకునేవి, పైన బ్యాట్స్ అవన్నీ కూడా ఉండేవి. ఎలాంటి ఫినిషింగ్ ఉండేది కాదు, లైట్ ఫెసిలిటీ సరిగా ఉండేది కాదు, ఆక్సిజన్ కూడా అంతంత మాత్రంగానే ఉండేది. అయినా కూడా ఏ ఇబ్బంది మాత్రం కలిగేది కాదండి. చాలా చీకటిగా ఉండేది. అలాగే వెళ్ళి వచ్చేవాళ్ళము. బట్ ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ అయిపోయిందో ఆ తర్వాత కింద మొత్తం ఏం చేశారు వీళ్ళు అంటే ఆ రాళ్ళు రప్పలంతా కూడా తీసేసి కొంచెం స్మూత్గా చేసి దానిపైన ఇసుకని వేశారండి. ఆ తర్వాత ఏంటి అంటే సైడ్లకు ఎక్కడైతే రాళ్ళు కూలేటట్టుగా ఉన్నాయి, కొంచెం ప్రాబ్లంగా ఉంది, హోల్స్ ఉన్నాయి, వాటిలో బ్యాట్స్ ఎక్కువగా ఉంటున్నాయి అనే ప్లేస్లలో ప్యాక్ చేయటము, కొంచెం సిమెంట్ వేయటం, ఫినిషింగ్ చేయడం, ఇలాంటివన్నీ అరేంజ్ చేశారండి. ఇంకొకటి ఈ పైన మనకి నేను చూపిస్తాను వీడియోలో ఒక పెద్ద పైప్ పెట్టారండి. అది ఎందుకు అంటే ఆక్సిజన్ కోసం అండి. ఇంకొకటి ఏంటంటే ఇది ఏదైతే ఉందో ఇక్కడ కంటిన్యూస్గా ప్రవహిస్తూనే ఉంటుంది. ఆగిన దాంట్లోంచి మనం నీటిలో నుంచి వెళ్ళట్లేదండి. ఆ నీరు మనకు ఆపోజిట్లో ఎప్పుడు కూడా ప్రవహిస్తూ ఉంటుంది. మనం ఆపోజిట్ రూట్లో అంటే మన నీటికి ఎదురు వెళ్ళాలి అన్నమాట అండి. దేవుడి దర్శనానికి వెళ్ళాలి అంటే నీటికి ఎదురు వెళ్తున్నాము, నీరు ఆపోజిట్లోనే మనకు వస్తూ ఉంటుందండి. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, ఇంత చీకటిగా ఉంటుంది. అక్కడక్కడ అక్కడక్కడ మాత్రం లైట్స్ అరేంజ్ చేశారండి. కన్స్ట్రక్షన్ అవ్వకముందు ఈ లైట్ అరేంజ్మెంట్ కూడా ఉండేది కాదండి, చీకటిగా ఉండేది. భయపడుతూ భయపడుతూ వెళ్ళేవాళ్ళం. బట్ అది చాలా థ్రిల్లింగ్గా ఉండేదండి. బట్ తర్వాత ఏంటంటే యాత్రికుల ఫెసిలిటీ కోసమని కొన్ని అరేంజ్మెంట్స్ అయితే చేశారండి. కింద సాఫ్ట్గా ఉండి ఇసుక వేయటము, కొంచెం భయపడకుండా ఉండడానికి. ఇంకొకటి ఆ బ్యాట్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని కవర్ చేయడము. ఇదిగోండి పైన పైప్ అరేంజ్మెంట్ పెట్టారండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ లైట్స్ కూడా ఎందుకు పెట్టారంటే చీకట్లో చాలామంది పిల్లలు భయపడుతూ ఉంటారు. ఇప్పటికీ కూడా చాలామంది పిల్లలు ఏడుస్తూ ఉంటారు లోపలికి ఎంటర్ అవ్వాలంటే. కానీ చాలా థ్రిల్లింగ్ అని చెప్పొచ్చండి. ఇంకొకటి విషయం, దేవుడి విషయానికి వస్తే చాలా మహిమాన్వితమైన దేవుడు అండి. నేను నా నెక్స్ట్ వీడియోలో ఈ స్టోరీ ఏంటనేది క్లియర్గా చెప్తానండి. ఇదిగోండి ఇక్కడ దైవ దర్శనం చేసుకోండి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇదిగో చీకటిగా ఉంటుందండి. కాకపోతే ఖచ్చితంగా అక్కడ వాళ్ళు దర్శనం చేసుకొని ఇస్తారండి. చాలా కూల్గా ఉంటారండి అక్కడ ఉన్న పంతులు పూజారులు. మనం మొబైల్ తీసుకెళ్ళినా ఏమీ అనరండి, ఫోటో దించుకున్నా ఏమీ అనరండి. ఇదిగోండి మేము రిటర్న్లో దర్శనం చేసుకొని రిటర్న్ అవుతున్నామండి. రిటర్న్ అయ్యేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. క్లోజ్ చేస్తారు, తొందర తొందరగా వచ్చేయండి అని చెప్పారు. కాబట్టి ఎవరు కూడా జనం లేరండి, ఆల్రెడీ అయిపోయారు జనం. ఆ విధంగా ఉంటుందండి. కాకపోతే మనం ఇక్కడ దర్శనం చేసుకోవడం ఎందుకు, ఈ భగవంతుడి మహత్యం ఏంటి, ఇక్కడ ఏ దేవుడు ఉంటాడు, ఈ దేవుడి యొక్క విశేషాలు ఏంటి, అసలు ఈ దేవుడు ఇక్కడ స్వయంభుగా వెలిసాడా లేదంటే ఇంకేదైనా ఈ దేవుడి యాత్ర వెనుక కథ ఉందా, నెక్స్ట్ వీడియో ఇలాంటి విషయాలన్నీ నా నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా చెప్తానండి. ఈ యాత్ర ఎక్కడ ఏంటి అని ఎవరికైనా తెలిసి ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ దేవుణ్ణి ఏమని పిలుస్తారు, ఈ యాత్రా స్థానాన్ని ఏమని పిలుస్తారు అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. తెలియని వారి కోసం నా నెక్స్ట్ వీడియోలో నేను ఈ యాత్ర గురించి, ఈ క్షేత్ర గురించి వివరాలు చెప్తానండి. శ్రీమాత్రే నమః.